అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని 19వ భాగం. అభి ఆ ఇంట్లో ఉండాలంటే నందు పర్మిషన్ ఖచ్చితంగా తీసుకోవాలని జానకమ్మ చెప్తుంది. దానికోసం అభి నందు గది వైపు వెళ్తాడు. నందు గదిలో డైరీ కోసం వెతుక్కుంటూ ఉంటుంది. అప్పుడే వచ్చిన అభి గుమ్మం దగ్గర ఆగిపోతాడు. అప్పుడే బయటెక్కడో తిరిగొచ్చిన అంజీ అభి పక్క నుండి నందు గదిలోకి వెళ్తుంది. దీని పని బాగుంది, పర్మిషన్ లేకుండా ఊపుకుంటూ చక్కగా వెళ్ళిపోతుంది. నేనెప్పుడలా వెళ్ళగలుగుతానో ఏంటో అనుకుంటూ డోర్ తట్టి, లోపలికి రావచ్చా నందు అని అడిగాడు. నందు అభి వైపు చూసింది కానీ ఏమీ మాట్లాడకుండా నిల్చుంది. అబ్బా, అలా చూస్తూ నిల్చుంటే ఎలాగే, తలన్నా ఊపు, లేదన్నా మాట్లాడు. పోనీలే, ఏ భావం కనిపించకుండా ఉంటే సిచ్యువేషన్ని మనకి తగ్గట్టు మలుచుకోవచ్చు మనసులోనే అనుకుంటూ, రమ్మనంటున్నావు కదా వస్తున్నా అని లోపలికి అడుగు పెట్టాడు. నందు, నేను ఇక్కడ ఉండాలి అంటే నీ పర్మిషన్ కావాలని చెప్పింది నానమ్మ. నేను ఇక్కడ ఉండటం నీకు ఇష్టమే కదా? నందు నుండి ఎటువంటి సమాధానం లేదు. నువ్వు నాతో మాట్లాడకుండా మళ్ళీ నాకు కోపం తెప్పిస్తున్నావు నందు. నా గురించి నీకు తెలీదు, కోపంలో ఏమైనా చేసేస్తాను. యథాలాపంగా నందు బుగ్గల వైపు చూసి వెంటనే చూపులు తిప్పుకున్నాడు. అభి చూపుల భావం వేరేగా అర్థమైంది నందుకి. రెండు బుగ్గల మీద చేతులుంచుకొని భయపడుతున్నట్టు చూసింది. ఇదేంటి బుగ్గలు కవర్ చేసుకుంటుంది, కొంపదీసి కొడతాననుకుంటుందా? పోనీలే, ఎలాగో అలా భయపడుతుంది కదా, ఇంకాస్త భయపెడదాం. బోలెడన్ని మనసులోనే మాట్లాడేసుకున్నాడు అభి. బానే బుగ్గలు కవర్ చేసుకున్నావు కానీ ఇంకా చాలా ప్లేసులున్నాయి నీ మొహంలో. నీ నుదురు, నీ ముక్కు అని ఒక్కోటి చెప్తూ కిందకి దిగి మాట మింగేసి నీ గెడ్డం అని ఆపాడు. వెంటనే ముఖం మొత్తం చేతులతో కప్పుకొని వెనక్కి తిరిగింది నందు. అదేంటి నందు అటు తిరిగావు? మనకేదైనా బ్యాక్ నుండైతే కలిసి వస్తుందని అలా తిరిగావా ఏంటి? అమ్మో అని మనసులో కంగారు పడుతూ ఓని నిండుగా కప్పుకొని అభి ఏమైనా చేస్తాడేమోనని భయపడింది. అంజీ వైపు చూసి సైగ చేసింది తనని బెదిరించి బయటికి పంపించేయమని. అంజీ మాత్రం హ్యాండ్ ఇచ్చేసింది. అభి నందు అంజీ పర్మిషన్ అడుగుతుందేమో అనుకుని అంజీకి ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చి, నేను ఇక్కడ ఉండటం ఇష్టమేనా అంజీ అని అడిగాడు. అది ఆనందంగా ఎగిరేసరికి thank you Anji. చూసావా నందు, నేను ఇక్కడ ఉండడం అంజికి కూడా ఇష్టమే. నువ్వేమంటావు చెప్పు. అంజినేం మాయ చేశాడో ఏమో అనుకుని అక్కడి నుండి బయటికి వద్దామని కదలబోయింది నందు. ఒరే అభి, కరాటే వచ్చిన చిన్నదిరా, నీ మాటలకి ఎలా భయపడుతుంది చెప్పు. యాక్షన్ మార్చు, బతిమాలుకో.
తనలో తానే గొనుక్కుంటూ నందు చెయ్యి పట్టుకుని లాగాడు. నందు చాలా సీరియస్గా చూసింది. వెంటనే మోకాళ్ళ మీద కూర్చుని రెండు చేతులు జోడించి, నందు ప్లీజ్, నేను ఆ రోజు చేసింది తప్పే. నీ మీద అరవకూడదు, నిన్ను ఇలా ఇబ్బంది పెట్టేలా ప్రవర్తించకూడదు. నాకు నువ్వు పావని అత్త కూతురువని తెలుసు. అలా నీకు కూడా నేనెవరో తెలుసు అనుకున్నాను. తెలుసు కూడా నన్ను దూరం పెడుతున్నావని నాకు కోపం వచ్చింది, అందుకే అలా చేశాను. ఇంకెప్పుడు అలా చేయను. ప్లీజ్ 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 ఎక్స్క్యూజ్ చేయవా ఈ ఒక్కసారికి. అభి చేసిన పనికి మొగాళ్ల పరువు తీశాడన్నట్టు అంజీ తల మీద చేతులు పెట్టుకుంది. అభి చెప్తున్న విధానానికి మనసులోనే నవ్వుకుంది నందు. కానీ అతని వైపు కోపంగా చూస్తూ, సరే ఇందాక చేయబోయిందేంటి చెప్పండి అని సీరియస్గా అడిగింది. ఇందాక నిన్ను కొడతానని భయపడితే మాట్లాడతావేమోనని ట్రై చేశా, కానీ తమరు బ్లాక్ బెల్ట్ కదా, అది గుర్తొచ్చి నేనే తగ్గా అంటూ బుంగమూతి పెట్టాడు. ఏంటి నీ ఉద్దేశం కొడతానా? హా, మరంతే కదా, మరి నువ్వేమనుకున్నావు అంటూ నందు ఎందుకింతలా రియాక్ట్ అయ్యిందో ఒక్కసారి మనసులో రివైండ్ చేసుకున్నాడు. అబ్బా నందు, నేనెంత మంచిగా ఉందామనుకున్నా నాలో లేని నెగిటివ్ లక్షణాలే నీకు కనిపిస్తున్నాయి. నేను మరీ అంత బ్యాడ్ కాదు, నీ అంజిలా కొంచెం మంచివాడినే, నన్ను నమ్మొచ్చు. ఆ మాటకి చిన్నగా నవ్వుకుంది నందు. కానీ అభి చూడకూడదు అన్నట్టు ముఖం మళ్ళీ సీరియస్గా పెట్టుకుంది. సరే మీరుండొచ్చు. నందు, అంత చిన్నగా కాదమ్మా, ఆ మాటే కొంచెం గట్టిగా చెప్పవా ప్లీజ్. అంటే బయట ఉన్న నానమ్మకి వినబడితేనే కదా ఇక్కడ ఉండనిస్తుంది. కాస్త గట్టిగా ప్లీజ్. మీరు ఇక్కడ ఉండొచ్చు. నానమ్మ విన్నావుగా, వినిపించిందా లేదా? వినబడింది, నువ్వు ముందు బయటకొచ్చి తగలడు. అబ్బా నందు, చిన్నప్పుడు ఎప్పుడో స్కూల్లో నీల్ డౌన్ చేశాను, మళ్ళీ ఇప్పుడే. నవ్వుతూ చెయ్యి ముందుకు చాచి ఫ్రెండ్స్ అన్నాడే కాని ఆ మాటకు కూడా సీరియస్గా చూసింది అభి వైపు. ఓ, నీకు నాతో ఫ్రెండ్షిప్ చేయడం ఇష్టం లేదా? ఓకే, ఏం ప్రాబ్లం లేదు అని అంజీ వైపుకి తిరిగి ఫ్రెండ్స్ అని చేయి చాపాడు. అంజీ వచ్చి అభి చేతిని తాకి వెళ్ళింది. అంజీ ఏమంటుంది నందు? ఫ్రెండ్ అంటుందా కాదంటుందా? మిమ్మల్ని ఫ్రెండ్గా ఒప్పుకుంది చిన్నగా చెప్పింది. ఓ thank you Anji అని అంజీకి చెప్పి నందు వైపు తిరిగి, మరి ఫ్రెండ్కి ఫ్రెండ్ ఏమవుతారో తెలుసా అని అడిగాడు. నందు ఏమీ అర్థం కానట్టు మొహం పెట్టింది. ఫ్రెండ్కి ఫ్రెండు ఫ్రెండే లేరా అంటే అంజీ నాకు ఫ్రెండు, అంజికి నువ్వు ఫ్రెండు, అంటే నువ్వు నేను ఫ్రెండు ఫ్రెండు.
సో మనిద్దరం కూడా ఫ్రెండ్స్ అని నందుని గట్టిగా కౌగిలించుకున్నాడు. వెనక్కి జరిగి నోరు తెరిచి చూస్తుంది నందు. నందు గడ్డం లేపి నోరు మూసి, ఈ సిటీలో ఫ్రెండ్స్ కలుసుకున్నప్పుడు ఇలాగే హగ్ చేసుకుంటారు, హాయ్ చెప్పుకుంటారు, అందుకే అలా చేశాను. నేను అలా చేయలేదనుకో నువ్వేమనుకుంటావు? నేను పల్లెటూరు నుండి వచ్చానుకుంటావు కదా, నాకు సిటీ మేనర్స్ తెలియదు అనుకుంటావు కదా. అలా నువ్వు నా గురించి బ్యాడ్గా అనుకోవడం నాకు ఇష్టం లేదు నందు. అందుకే నాకు ఇబ్బంది అయినా సరే కేవలం నీకోసమే అలా చేశాను, సరేనా? అయినా నీకు తెలుసు కదా, Abhi is a good boy అంటూ నందు బొగ్గగిల్లాడు. సరే సరే, ఏదో పని చేసుకుంటున్నట్టున్నావుగా, చేసుకో, మళ్ళీ మాట్లాడుకుందాం. అభిలో ఈ కోణం కూడా ఉందా అన్నట్టు చూసింది అంజీ. దానివైపు చూసి కన్నుకొట్టి నవ్వుకుంటూ బయటకొచ్చాడు. అతను గిల్లిన దగ్గర చేయి పెట్టుకుని చూస్తుండిపోయింది నందు. అంజీ, నువ్వెప్పుడొచ్చినా సరే తనెందుకు ఇలా చేస్తాడు? ఇప్పుడు కావాలని ఆట పట్టించడానికి చేశాడా, లేక ఇక్కడ ఫ్రెండ్స్ నిజంగానే అలా విష్ చేసుకుంటారా? అయినా నేను తనకి ఫ్రెండేంటి చెప్పు? నందు ప్రశ్నకి నోటి మీద చేతులు పెట్టుకుని నవ్వాపుకుంది అంజీ. అంజీ, నువ్వెందుకు తన్నిందాక బెదిరించలేదు? నేను నీకు ఫ్రెండుని కదా, మర్చిపోయావా? దాన్ని నిలదీసింది. నీకు కొట్టడం వచ్చు కదా, మరి నువ్వెందుకు అతన్ని కొట్టలేదు అన్నట్టు చూసింది అంజీ. అంజీ భావం అర్థమయ్యి ఓని అంచు వేలతో మెలితిప్పేస్తూ, మొన్నంటే తనెవరో తెలియక కొట్టాను, ఇప్పుడు ఎలా కొట్టగలను చెప్పు, అందుకే నిన్ను బెదిరించమన్నాను. ఆ మాట విన్న అంజీ నేను కూడా అంతే అన్నట్టు చేతులెత్తేసి బయటికెళ్ళిపోయింది. అంజీ అలా వెళ్ళగానే అద్దంలో తన ముఖం చూసుకుని, అతను ఏం చేసినా నువ్వెందుకు బొమ్మలా ఉండిపోతున్నావు? మొన్న నా మీద తనకేదో అధికారం ఉన్నట్టు దగ్గరికి తీసుకున్నాడు, ఇప్పుడేమో ఇలా. అయినా నేనే తప్పుగా ఆలోచిస్తున్నానేమో. అతని గురించి ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మంచిది. ఎందుకంటే నాకు తన పక్కన నిలబడే అర్హత లేదని వాళ్ళమ్మ చెప్పింది. నందు అయినా తనొచ్చింది వాళ్ళ తాతయ్య కోసం. ఆలోచనలు అభి చేసిన పనుల చుట్టే తిరుగుతుంటే వాటిని మళ్లించాలని పుస్తకం ముందేసుకుని కూర్చుంది నందు. నందు గది నుండి బయటకొచ్చిన అభిని చెవి పట్టుకుని వాళ్ళ గదిలోకి లాక్కెళ్ళింది జానకమ్మ. అబ్బా నానమ్మ వదులు, నా చెవు ఊడిపోయేలా ఉంది. ఒరే, తన్ని అడిగిరారా అని పంపితే నువ్వు చేసొచ్చిందేంట్రా? కొంచెం కూడా కుదురుగా ఉండవా? అడిగింది చిరుకోపం నటిస్తూ. చూసేశావా నానమ్మ అని ఆవిడ మెడ చుట్టూ చేతులేసి, నేను నీ మనవడిని, కొంచెం ఊతమిచ్చావనుకో అలా అల్లుకుపోతా అని అభి నవ్వేశాడు. ఆ నవ్వుతో ఆవిడ కూడా శృతి కలిపేసింది. ఒరే కన్నా, అలా అని నా మనవరాల్ని ఇబ్బంది పెట్టావనుకో నేను ఊరుకోను.
వేలు చూపించి బెదిరించి చెప్పింది. ఆహా, అది నా పెళ్ళాం నా ఇష్టం, మధ్యలో నీ బెదిరింపులేంటి అని నవ్వేస్తూ, నానమ్మ నందుని నేనెందుకు ఇబ్బంది పెడతాను చెప్పు, ససేమిరా అలా చేయను. కానీ నీ మనవరాలుంది చూసావు, తన్ని మాటలతో మనం కదిలించలేం. అందుకే ఇలా చిన్న చిన్న డోసులు ఇస్తూ ఉండాలి. అప్పుడు దాని మనసు కొంచెం కొంచెంగా కరిగి నన్ను కనికరిస్తుందేమో. లేదనుకో జీవితాంతం మేమిద్దరం ఎదురుబెదురుగా కూర్చొని చూపులతో గడిపేయాలి. అర్థమైందా? ఒరే ఒరే, చిన్నీని అనుకుంటే నువ్వు కూడా పెద్ద వాగుడుకాయవయ్యావు. కానీ నందు మీలా కాదురా, తనకి మన మీద ప్రేమున్నా సరే స్వతంత్రంగా బయటికి వ్యక్తీకరించదు అని ఆవిడ నిద్రపోతున్నప్పుడు నందు తన్ని ముద్దు పెట్టుకోవడం గురించి చెప్పింది. అవును నాన్నమ్మ, తనకిష్టమైన వాళ్ళు తననిష్టపడే వాళ్ళు ఎక్కడ దూరమైపోతారో అని తను భయపడుతుంది. కన్నా ఎందుకలా అనుకుంటుంది? ఈ విషయం చెప్పాలంటే డైరీ ద్వారా తెలుసుకున్నవి మొత్తం తనకి చెప్పాలని అక్కడితో ఆపేసి నాకు అలా తెలిసిపోతూ ఉంటాయిలే అని నవ్వేశాడు. నానమ్మ, ఇందాక తాతయ్య నందు కాలేజ్ ఫీజు అవి ఆయనే కడతా అన్నారు. నందుకి మన మాటలు వినపడతాయని అక్కడ తాతయ్యతో అలాగే అన్నాను. నందు ఖర్చులు మీ ఖర్చులు అన్నీ నేనే చూసుకుంటాను. ఈ విషయం తాతయ్యకి నువ్వు నిదానంగా చెప్పు. సరేలేరా, ఎంతైనా నీకు తన్ని చూడగానే బాధ్యత వచ్చేసింది రోయ్ అని మురిసిపోయింది. సరే సరే నానమ్మ, ఇంక ఈ ప్రశ్నలన్నీ ఆపి త్వరగా రెడీ అవ్వు. మనం నందుని బయటికి తీసుకెళ్ళి తనకు కావలసిన బట్టలు అవి కొందాము. అవునవును కన్నా, బట్టలతో పాటు బంగారం కూడా కొందాం. సరే అంటూ తలూపి హాల్లోకొచ్చి కూర్చోబోయేవాడల్లా నందు గదిలోకి తొంగి చూశాడు. పుస్తకంలో తలదూర్చేసిన తన్ని చూసి ఎప్పుడూ వాటితోనే కాలక్షేపమా అనుకుంటూ నందు అని పిలిచాడు. అభి పిలుపు వినిపించుకోలేదు. మళ్ళీ పిలిచాడు. అయినా సరే తనలో కదలిక లేదు. అమ్మో, అమ్మమ్మ డైరీలో నందుకి చదువంటే ఇష్టమని రాసింది కానీ ఇలా అందులోనే కొట్టుకుపోతుందని రాయలేదే. నెమ్మదిగా తన పక్కకి వచ్చి ఉహ్ అంటూ ఆమె కనురెప్పల మీద ఊదాడు. అభి వైపు కోపంగా చూసింది నందు. తన చూపు పట్టించుకోకుండా తన చేతిలోని పుస్తకం తీసుకొని, ఇదేం పుస్తకం నందు, ఇప్పుడు ఇదెందుకు చదువుతున్నావు, అయిపోయింది కదా. అభి తన పక్కన కూర్చోవడంతో టక్కున మంచం మీద నుండి లేవబోయింది. లేవబోతున్న ఆమె చేతిని పట్టుకుని వెనక్కి లాగాడు. మనిద్దరం ఇప్పుడు ఫ్రెండ్స్, పక్కపక్కన కూర్చొని మాట్లాడుకోవచ్చు. చెప్పు, ఇదేం పుస్తకం, నువ్వేం చదువుకుంటున్నావు? అభి లాగిన లాగుడికి తన పక్కకొచ్చి పడింది. నేనేమి మీ ఫ్రెండుని కాదు అని చెప్పింది. ఓ, ఫ్రెండు కాదా, అయితే మళ్ళీ కొత్తగా పరిచయం చేసుకుందందా అని చేతులు చాపి లేచాడు. ఆహా, ఏమీ అక్కర్లేదు. ఓకే, అయితే ఫ్రెండ్సేగా? నవ్వాపుకుంటూ అడిగాడు అభి. ఏమంటే ఏం చేస్తాడోనని భయపడి అతని వైపు మాట్లాడకుండా చూసింది. ఓకే, నువ్వేమీ మాట్లాడలేదంటే మనిద్దరం ఫ్రెండ్స్.
సరే, ఇప్పుడు చెప్పు, నువ్వేం చదువుకుంటున్నావు? సబ్జెక్టు పుస్తకమే. చదివిన పుస్తకాన్నే మళ్ళీ మళ్ళీ చదువుకుంటూ ఉంటాను. అవునా? మరి నేనేం చేస్తాను, ఏం చదివానని అడగవా నన్ను? అవన్నీ నాకెందుకు అన్నట్టు అభిని చూసి తలదించుకుంది. నందు గడ్డాన్ని చేత్తో పట్టుకొని ఆమె తలపైకెత్తాడు. అతనేం చేయబోతున్నాడోనని భయంగా చూసింది. తన కళ్ళల్లోకే చూస్తూ, తప్పు చేసిన వాళ్ళు మాత్రమే తలదించుకుంటారు నందు, ఇంకెప్పుడు అసందర్భంగా తలదించకు, సరేనా? అభి చెప్పిన మాటకి ఏ భావం కనిపించిందో అలాగే అన్నట్టు తలూపింది. చూడు, అలా తలూపడం కాదు, నోటితో చెప్పొచ్చు కదా అంటూనే తనేం చదివాడో చెప్పి ఇప్పుడేం చేయబోతున్నాడో చెప్పాడు. నందు, నాకు ఫార్మింగ్ అంటే ఇష్టం. ఇక్కడికి దగ్గరలో పొలాల కోసం చాలా చోట్ల తిరిగాను. ఒకటి బాగా నచ్చింది. కానీ ఆ అమ్మే అతను బాగా విసిగించాడు. 3 నెలలు పట్టి అతని చుట్టే తిరిగాను. ఇంకా హోప్స్ వదిలేసుకుని వేరేవి చూడటం కూడా మొదలెట్టాను. అలాంటిది మొన్న ఇక్కడి నుండి వెళ్ళానా, అతనే ఫోన్ చేసి చాలా తక్కువ ధరకి ఇచ్చేశాడు. ఇంతకీ అన్ని రోజులు తిప్పించుకున్న అతను అలా ఎలా ఇచ్చేశాడంటావు? ఏమో, అది నాకెలా తెలుస్తుంది? అవును కదా, నీకెలా తెలుస్తుంది? నేను చెప్తా విను. ఆ రోజు పొద్దున్నే లేవగానే అంజి పుణ్యమా అని నా అదృష్ట దేవత ముఖం చూశాను. దాని ఎఫెక్టే అదంతా. అవునా అన్నట్టు తలూపింది. అభి అన్నది తననే అని గ్రహించి చాలా ఏళ్ల తర్వాత వేరొకరి నోట్లో తన గురించి మంచి మాట విన్నది. మనసులోనే తెలియని ఆనందంతో చిన్నగా నవ్వుకుంది. వెంటనే మళ్ళీ మూతి బిగించేసింది. నా బంగారు నందు, నవ్వేదేదో పూర్తిగా నవ్వొచ్చు కదా, ఎందుకలా వెంటనే మూతి బిగించేస్తావు? అభి అన్న మాటకి వెంటనే కోపం తెచ్చుకొని, నేనెలా నవ్వితే మీకెందుకు? ఎందుకా? మళ్ళీ మర్చిపోయావా? లే, మళ్ళీ పరిచయం చేసుకుందాం దా అని చేతులు చాచి మళ్ళీ లేవబోయాడు. ఆహాహా, వద్దొద్దు అని కంగారుగా అభి చేతిని పట్టుకుని అతన్ని లేవకుండా ఆపింది. ఆ మాత్రం పట్టుకున్న దానికే అభి ఊహల్లో తేలిపోయాడు. ఇంతలో జానకమ్మ, అమ్మా నందు, ఇంకా రెడీ అవ్వలేదా? రెడీనా? ఎందుకమ్మమ్మా? అప్పటికే ఆవిడొచ్చి వాళ్ళని డిస్టర్బ్ చేసిందన్నట్టు నోట్లో నానా తిట్లు చదివేస్తున్నాడు అభి కోపంగా. అభి చెప్పలేదా నందు? అభి, అదెక్కడికి పోదు, నువ్వెక్కడికి పోవు. ఇంటికొచ్చాక మళ్ళీ పరిచయ కార్యక్రమాలు పెట్టుకోండి, ముందు కదలండి అనగానే వెంటనే అభి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నందుని దగ్గరికి తీసుకుని, మీ తాతయ్యకి ఆయన మనవరాలకేవో కొనిపెట్టుకోవాలనుందట. ఈ సిటీలో ఎక్కడికి కదిలినా గంటల ప్రయాణమే కదా, అందుకే ఇప్పుడే బయలుదేరదాం. నందు నాకెందుకమ్మమ్మా అంటూ ఎంతో మొహమాట పడింది. మేం మాత్రం ఎవరికి కొనిపెట్టుకుంటామమ్మా, నీకే కదా అంటూ తన్ని హడావుడి చేసి బయటికి తీసుకొచ్చారు.
క్యాబ్ బుక్ చేసుకుని ముగ్గురు షాప్కి బయలుదేరారు. అక్కడ దిగగానే అంతకుముందు అంత పెద్ద షాపులకి వచ్చి కొనుక్కోవడం అలవాటు లేని నందు కొంచెం భయపడింది. జానకమ్మ గారి చెయ్యి పట్టుకుంది. రాఘవయ్య ఒక దగ్గర కూర్చుండిపోతే జానకమ్మ, నందు, అభి బట్టలు చూడ్డానికి కూర్చున్నారు. అక్కడ అమ్మాయికి అభి ఎలాంటి బట్టలు కావాలో చెప్తున్నాడు. ఆ బట్టల్ని చూసి, అమ్మమ్మ నేను ఇలాంటి బట్టలు ఎప్పుడూ వేసుకోలేదు, అవి నాకెలా ఉంటాయో, వద్దు నాకు అని చిన్నగా చెప్పింది. ఆ మాటకు అభి నందు చేయి పట్టుకుని లేపి అక్కడున్న బట్టల్లో తనకి నచ్చింది చేతిలోకి తీసుకుని నందుని అక్కడ ఉన్న నిలువుటద్దం ముందు నిలబెట్టాడు. తీసుకున్న డ్రెస్ని నందు ముందు పెట్టి ఆమె వెనకగా నిలబడి, ఆ అద్దంలో నువ్వెలా ఉన్నావో చూసుకో అని నెమ్మదిగా చెవి దగ్గరకొచ్చి చెప్పాడు. అభి మాటకి బొమ్మలా తలూపింది. అద్దంలో కొత్తగా కనిపిస్తున్న తన్ని అలాగే చూస్తూ నిల్చుంది. ఈ బట్టల్లో కూడా నా నందు ముద్దుగా ఉంది కదూ. హఠాత్తుగా నా నందు అన్న మాట వినేసరికి అద్దంలో కనపడుతున్న అతడి కళ్ళల్లోకి చూసింది. అభి మాత్రం చాలా క్యాజువల్గా ఏంటన్నట్టు కళ్ళెగిరేశాడు. వెంటనే తడబడి కళ్ళు దించేసుకుని జానకమ్మ గారి పక్కకొచ్చి కూర్చుంది. అమ్మమ్మ, నాకు ఆ బట్టలొద్దు. నందు సమాధానం చూసి, నానమ్మ తనకేమీ తెలీదు, రేపు కాలేజీకి వేసుకెళ్ళడానికి చూడీదార్లు బాగుంటాయి, అందుకు అవి కొన్ని తీసుకో, కొన్ని తనేసుకునే హాఫ్ శారీస్ తీసుకో, నీకు ఇష్టమైన రంగులేంటి నందు అని అడుగుతూనే అతడికి నచ్చినట్టుగా అనిపించినవి కొన్ని తీసి పక్కకి పెట్టాడు. ఇతనేంటి నా గురించి ఇంతలా పట్టించుకుంటున్నాడు అనుకుంటూనే నందు ఒక రెండు జతలు తీసి పక్కన పెట్టింది. అదేంటి నందు, రెండెలా సరిపోతాయి కాలేజీకి అని జానకమ్మ అడిగింది. నానమ్మ, తనకెంత మొహమాటమో తెలుసు కూడా తన్ను అడుగుతావేంటి, ఇదిగో ఇవి బిల్ చేయించమను అని ఒక 10 రకాలు పక్కన పెట్టాడు. ఏంటో అనుకున్నారా అభి, నువ్వు భలే చకచకా మంచి బట్టలు ఏరేశావు, మీ తాతయ్య ఉన్నారు ఎందుకు, ఈ రోజుకు ఆయన చేత్తో ఒక్క చీర కూడా కొనివ్వలేదు. ఆవిడ గోడు వెళ్ళపోసుకుంది. ఆవిడ మాటలకి నందు నవ్వుతూ చూస్తుంటే ఆవిడ బుగ్గలు లాగి, అభి, నాకు చిన్ని ఉన్నట్టు తాతయ్యకు కూడా ఒక చెల్లో అక్కో ఉండుంటే ఆయనకు కూడా నాలాగా అన్నీ తెలిసేవి, ఇప్పుడైనా నష్టమేముంది, పద వెళ్ళి చీరలు చూద్దాం. అభి చిన్ని మాట ఎత్తగానే ఎందుకో పార్థు తలుపుకొచ్చాడు నందుకి. పార్థు ఇప్పుడెలా ఉన్నాడో ఒక్కసారి పార్థుకి ఫోన్ చేయనా అని ఆలోచించుకుంటూ ఉండిపోయింది. ఆలోచనల్లో ఉన్న నందు ముఖం మీద చిటికిలేసి, అంజికేం తీసుకోవాలని ఆలోచిస్తున్నావా? దానికి ఇక్కడేమి దొరకవు, కావాలంటే మనమే కుట్టించుకోవాలి. అభి ఆట పట్టిస్తున్నాడని అర్థమై నవ్వుకోబోయి మళ్ళీ కోపంగా చూసి జానకమ్మ గారి వెంట కదిలింది. వెళ్తున్న నందుని చూసి, నీ కోపం అంతా పైపైనే నందు అని నవ్వుకుంటూ వాళ్ళని అనుసరించాడు. బట్టల పని పూర్తవగానే భోజనం చేద్దామని అందర్నీ హోటల్కి తీసుకొచ్చాడు అభి. తాతయ్య, ఇక్కడ ఫిష్ మండి బాగుంటుంది, తిందామా?
అనుకుంటూ నందుని చేయి పట్టుకుని తీసుకెళ్లి వాళ్ళ తాతయ్య నానమ్మ కూర్చున్నాక వాళ్ళకెదురుగా నందు పక్కన కూర్చున్నాడు. నాకు ఆ మండీలు ఫిష్లు వద్దురా, నాకు నార్మల్ మీల్స్ చెప్పు. కన్నా నాకు కూడా మీ తాతయ్యలాగానే, నువ్వు నందు ఏం కావాలో తెప్పించుకోండి. నందు, నువ్వు ఫిష్ తింటావా? అభి అడిగిన మాటకి వద్దన్నట్టు తలూపింది. ఏం నందు, నీకు నాన్ వెజ్ ఇష్టం ఉండదా? జానకమ్మ అడిగింది. అలా ఏం లేదమ్మమ్మ, నాకు ఫిష్ తినడం రాదు. మా ఊళ్ళో వానాకాలంలో చెరువుల దగ్గర బాగా పడతారు. అప్పుడు మా బాబాయ్ తెచ్చేవాళ్ళు. మా పిన్ని చాలా బాగా వండుతుంది, అందుకే తనే వండిచ్చేది. నేను ముళ్ళులు చూసుకోకుండా తినేస్తానని నానమ్మకి భయం, అందుకు ఎప్పుడూ నానమ్మే నాకు తినిపించేది అని చెప్తూ వాళ్ళందరూ తలుపుకి రాగానే ముఖం డల్లుగా పెట్టింది. మొదటిసారి నందు అంతలా మాట్లాడుతుంటే మిగిలిన ముగ్గురు వాళ్ళల్లో వాళ్ళు ఆనందపడిపోయారు. 2 మీల్స్ ఒక ఫిష్ మండి ఆర్డర్ చెప్పి నందు వైపుకి తిరిగి తన బెంగ అర్థమైనట్టు, మామయ్య వాళ్ళ నెంబర్ నీ దగ్గర ఉందా నందు? ఒక్కసారి వాళ్ళతో ఫోన్ మాట్లాడతావా? ఆహా, బాబాయ్ దగ్గర ఫోన్ లేదు. నందు తల్లి, బాబాయి పిన్ని ఎవరు? మీ నాన్నకి తమ్ముడు వరుస అయ్యే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నందు నోరు తెరిచేలోపే, నానమ్మ, నందు చిన్నప్పుడు ఆయన అమ్మమ్మ వాళ్ళ దగ్గరే పనిచేసేవాళ్ళు. మావయ్య ఆయన్ని సొంత తమ్ముళ్లాగానే చూసుకునేవాళ్ళు అని అభి చెప్పాడు. అభి మాటల్ని ఆశ్చర్యంగా వింటూ, ఇవన్నీ మీకెలా తెలుసు అని నందు అడగ్గానే అత్యుత్సాహంతో ఎక్కువ వివరాలు చెప్పేశానా అని గొనుక్కున్నాడు. ఎందుకు తెలీదు నందు, నా చిన్నప్పుడు మేము మీ ఇంటికొచ్చి వారం రోజుల పాటు ఉన్నాం కదా, అప్పుడు వాళ్ళందరినీ చూశాను. అవునా అని ఆశ్చర్యపోయి కళ్ళెంతేసుకుని చూస్తూ ఉండిపోయింది. ఇంతలోనే తనకి అభికి కలిపి పెట్టిన ప్లేట్ని చూసి అంత పెద్ద ప్లేట్ పెట్టారేంటో అనుకుని తినడానికి వేరే ప్లేట్ తీసుకొస్తారని ఎదురు చూసింది. చిన్నప్పుడు వారం రోజుల పాటు మా ఇంటి దగ్గరున్నాడా? తనకిప్పటికీ ఆ విషయాలు గుర్తున్నాయా? అంటే అప్పుడు మా ఇద్దరికీ పెళ్లి జరిగిన విషయం కూడా గుర్తుండుంటుంది కదా అని ఆలోచిస్తూ ఉండిపోయింది. నందు తినకుండా ఏం ఆలోచిస్తుందో అర్థం కాక, నందు, వీటిల్లో ముళ్ళుండవు, ఇది గ్రిల్డ్ ఫిష్ మండి. నీకు కుదరదు అంటే నేను తినిపిస్తా చెప్పు అని చిలిపిగా నవ్వుతూ, నీకు చిన్నప్పుడు వెన్నపూసంటే ఇష్టం కదా, అందుకని నేతి వంటకాలు నచ్చుతాయేమోనని ఇది చెప్పాను. ఈ మండీని బాగా నెయ్యి వేసి చేస్తారు, నీకు నచ్చుతుంది, తిను. అభి మాటకి వాళ్ళ నానమ్మ తనతో చెప్పే మాటలు గుర్తొచ్చాయి. నాకు చిన్నప్పుడు వెన్నంటే ఇష్టమని అంత చిన్న విషయం కూడా తనకి గుర్తుందా? నందు ఏమీ మాట్లాడకపోవడంతో తిను నందు అని తన నోటి ముందు ముద్ద పెట్టాడు. ఆలోచన నుండి బయటకొచ్చి నోటి దగ్గర పెట్టిన ముద్ద వద్దనలేక ఇలా ఇవ్వండి అని చెయ్యి చాపింది. ఒక నిమిషం బెదిరించి పెడదామనుకున్నాడు. కానీ అందరి ముందు బాగోదేమోనని తన చేతిలో పెట్టాడు.
తన చేతిలోది తింటూ అభి అన్నట్టు బాగుందని అభి ఆ ప్లేట్లోనే తినడం చూసి తన దేంట్లో తినాలో అర్థం కాక ప్లేట్ అని అడిగింది. మండి అంటేనే ఇలా పెద్ద ప్లేట్లో ఇస్తారు నందు. నా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు ఇంకా పెద్ద ప్లేట్ ఆర్డర్ చేసుకుంటాం. అందరం కింద కూర్చొని ఒకే ప్లేట్లో తినేస్తాం. నువ్వు అటు పక్కన తిను, నేను ఇటు పక్కన తింటాను, సరేనా? అభి మాటకి ఇబ్బందిగా అతడి వైపు చూసింది. మనం ఫ్రెండ్స్ కదా, మళ్ళీ ఇక్కడ కూడా గుర్తు చేయనా అని నవ్వుకుంటూ అడిగాడు. అభి వైపు కోపంగా చూసి తలెత్తి అమ్మమ్మ వైపు చూసింది. ఆవిడ కూడా అభి వైపే కోపంగా చూడడంతో, అమ్మో మీ ఇద్దరికీ నా మీద ఇంత అనుమానం ఏంటి బాబు, ఇదిగో చూడండి ఫోటో కూడా ఉంది అని గూగుల్లో సెర్చ్ చేసి ఫోటో తీసి చూపించాడు. అప్పుడు గాని భోజనాలు పూర్తవ్వలేదు. అవ్వగానే బంగారం షాప్కి తీసుకెళ్లాడు అభి. ఆ షాప్ చూడగానే వాళ్ళేమి కొనబోతున్నారో అర్థమై, నాకేమీ వద్దమ్మమ్మా అని షాపులోకి వెళ్ళబోతున్న జానకమ్మని ఆపేసింది. నందు, నీ చిన్నప్పటి నుండి మేము నీ దగ్గర ఉండుంటే నిన్ను ఉయ్యాల్లో వేసినప్పుడు ఒక గొలుసు, చెవులు కుట్టించినప్పుడు పోగులు, పెద్ద మనిషివైనప్పుడు గాజులు పెట్టేవాళ్ళం కదా. అప్పుడు కొనలేకపోయాం కదమ్మా, అందుకని ఇప్పుడు కొనిపెట్టి నువ్వు వేసుకుంటే చూసి మురిసిపోతాం, సరేనా? నందు లంగా ఓణి వేసుకుంటుంది కాబట్టి లాకెట్ ఉన్న బారు గొలుసు బాగుంటుందని అవి చూపించమని అడిగింది జానకమ్మ. ఈలోపు అక్కడ డిస్ప్లేలో ఒక చిన్న చైన్ చూసి అభికి నచ్చి అది తీసుకురమ్మని చెప్పాడు. జానకమ్మ తను సెలెక్ట్ చేసిన పొడవు గొలుసుని నందు మెడలో వేసి చూసింది. నందు అమ్మమ్మ తాతయ్యకి ఇద్దరికీ బాగా నచ్చింది. ఈలోపు అభి తను సెలెక్ట్ చేసిన గొలుసుని నందు వెనుకగా నిలబడి మెడలో వేసి కొక్కెం పెట్టాడు. అద్దంలో కనిపిస్తున్న నందు మొహం చూసి, ఇదెలా ఉంది నందు అని అడిగాడు. జానకమ్మ ముందు కంగారు పడినా సరే వీడికన్నీ కంగారే అని మనసులోనే అనుకున్నారు. అభి చేసిన పనికి అమ్మమ్మ తాతయ్య ఏమనుకుంటున్నారో అని నందు భయంగా చూసింది. అప్పుడు గాని అభికి తనేం చేశాడో గుర్తురాలేదు. ఆ నానమ్మ తనెలాగో పెట్టి చూసుకుంటుంది కదా అని అనుకోకుండా పెట్టేశాను సంజాయిషి ఇచ్చాడు. పర్లేదులేరా, అదేమైనా పరాయిదా, పెడితే ఏమైంది, ఊరుకో. అయినా నువ్వు సెలెక్ట్ చేసింది కూడా బాగుందిలేరా, పెద్ద గొలుసు బయటికి ఎన్నిసార్లు వేసుకోగలదు, రెండూ తీసుకుందాం. అవును నందు, కాలేజీకి డ్రెస్సుల మీద ఈ చిన్న గొలుసు అయితేనే బాగుంటుంది. అభి అన్న మాటకి అమ్మమ్మ రెండు గొలుసులు ఎందుకమ్మమ్మ, వద్దు అని మెడ వెనక అభి పెట్టిన గొలుసు కొక్కెం తీయబోయింది. నందు, ఆ గొలుసు తీయకమ్మా, నీ మెడలో చాలా బాగుంది, దాన్ని అలాగే ఉంచేసుకో.
చెప్పింది జానకమ్మ. ఆ రెండు గొలుసులు గాజులు కూడా కొని అక్కడి నుండి ఇంటికి బయలుదేరారు. ఇంటికొచ్చే దారిలోనే అభికి లోన్ ప్రాసెసింగ్ చేసే వాళ్ళ దగ్గర నుండి ఫోన్ వచ్చింది. కావలసిన పేపర్స్ తెచ్చిస్తానని అవతల వాళ్ళకి చెప్పాడు. ఇంటి ముందు క్యాబ్ దిగి అందరూ లోపలికి వెళ్ళగానే, తాతయ్య నాకు ఈ రాత్రికి పనుంది, ఇటు వస్తానో లేకపోతే రేపొద్దునొస్తాను అని హడావుడిగా చెప్పి బండి స్టార్ట్ చేశాడు. బయటికి తిరగడంతో అలసిపోయిన పెద్దవాళ్ళిద్దరూ రెస్ట్ తీసుకుంటామని నందుకు చెప్పి వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయారు. అభి ఎందుకు అంత హడావుడి పడుతున్నాడో అర్థం కాక వెళుతున్న పని సరిగ్గా అవ్వాలని మనసులో దేవుణ్ణి కోరుకుంది హాల్లోనే నిలుచుని నందు. నందుకి మాట మాత్రం కూడా చెప్పలేదని గుర్తొచ్చి బండి దిగి మళ్ళీ లోపలికొచ్చాడు అభి. నందు, నాకు చిన్న పని పడింది, చాలా దూరం వెళ్ళాలి, మళ్ళీ వస్తాను. వెళ్ళబోయేవాడల్లా మళ్ళీ ఆగి, నందు నీది కాలేజీలో అడ్మిషన్ తీసుకోవాలి, ఇప్పటికే ఆలస్యమై ఉంటుంది, ఒకసారి నీ సర్టిఫికెట్లు అవి ఇవ్వు. అభి హడావుడిలో ఉన్నాడని ఇంకో మాట మాట్లాడకుండా అతను అడిగినవన్నీ తీసుకొచ్చి ఇచ్చింది. వాటన్నిటినీ ఫోన్లో ఫోటో తీసుకుని బాలుకి పంపించాడు. నందు ముఖం చూసి వదిలి వెళ్ళలేక, అలా అని ఆమెను తనతో తీసుకెళ్లలేక ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. నాకక్కడ ఎంతసేపు పడుతుందో తెలీదు నందు, లేకపోతే నిన్ను కూడా నాతో తీసుకెళ్లేవాడిని. ప్రతిసారి పుస్తకం ముందేసుకుని కూర్చోకుండా తీసుకొచ్చిన బట్టలు ఒకసారి వేసుకొని చూడు. సరిచేసే ఏమన్నా ఉంటే పక్కకి పెట్టు, రేపు నేనొచ్చాక బయటికెళ్ళి సరిచేయించుకొద్దాం. అలాగే అన్నట్టు తలూపింది నందు. నీకసలు మాటలు రావే అని ముద్దుగా అంటూ ఆమె నుదుటి మీద నుదుటితో ఢీకొట్టి తన్నే చూస్తున్న నందు కళ్ళల్లోకి చూసి, నానమ్మని కదిపితే బోలెడు మాటలు చెప్తుంది, ఆవిడ చెప్పేది వింటూ నువ్వు కూడా కొంచెం మాట్లాడడం నేర్చుకో. ఆ మాటకు కూడా మళ్ళీ తలూపబోయి వెంటనే ఆట పట్టిస్తున్నాడని అర్థమై చురుగ్గా చూసింది. సరే నందు, వెళ్ళొస్తాను, డోరు వేసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. అభి వెళ్ళడంతో తనలో తనే నవ్వుకుంటూ కొంచెంసేపు అక్కడే కూర్చుంది. తర్వాత గదిలోకెళ్ళి ఒక్కో డ్రెస్ తీసి వేసి చూసుకుంది. అన్నీ సరిగ్గా సరిపోయాయి. మెడలో మెరుస్తున్న గొలుసుని తడిమి చూసుకుంది. ఇంతలో బయట పచార్లు చేసి గదిలోకొచ్చింది అంజి. కొత్తగా కనపడుతున్న నందుని రెండు కళ్ళేసి ఆశ్చర్యంగా చూసింది. అంజి, వచ్చావా? ఈ బట్టలన్నీ చూసావా? తాతయ్య వాళ్లే కొనిచ్చారు. తానే అన్నీ సెలెక్ట్ చేశాడనుకో. వేసుకొని చూస్తే అన్నీ బాగున్నాయి. ఈ మెడలో గొలుసు కూడా తనే వేశాడు తెలుసా? అంజి, నన్ను తనిక్కడికి నేను తన అత్త కూతుర్నని తెలిసి మాత్రమే తీసుకురాలేదు. తనకి చిన్నప్పుడు జరిగినవన్నీ గుర్తున్నాయి. అందుకే నన్ను వదిలేయకుండా ఆ రోజు నా వెంటొచ్చాడు. ఇప్పటికి ఆ విషయం నీకు అర్థమైందా అన్నట్టు చూసింది అంజి నందుని.
ఆవిడ అభిరామ్కి నేను గుర్తులేదని చెప్పిన మాట అబద్ధం అంజీ. తనకి వేరే వాళ్ళంటే ఇష్టమన్న మాట కూడా అబద్ధమై ఉంటుంది. ఒకవేళ తనకి వేరే వాళ్ళనిచ్చి చేయాలనుకుంటున్నారా? ఏమో అంజీ, ఎంత వద్దనుకున్నా నా ఆలోచనలన్నీ తన చుట్టే తిరుగుతున్నాయి. నా ప్రశ్నలకి సమాధానాలన్నీ తన దగ్గరే ఉన్నాయి. అవి దొరికే వరకు నేను తన విషయంలో అడుగు ముందుకు వేయలేను అని ఆలోచించుకుంటూ బట్టలు అలమరాలో సర్దుకోసాగింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.